అందరికీ నమస్కారం గత నాలుగు నెలలుగా పొద్దున ఏడు గంటల నుంచి సాయంత్రం పది పదకొండు గంటల వరకు విపరీతంగా కష్టపడుతూ వందలాది గ్రామాలు అదేవిధంగా దాదాపు అన్ని వార్డులు పట్టణాల్లో తిరుగుతూ మోర్ దాన్ మూడు వందల బహిరంగ సభలలో ప్రసంగించి అన్ని వర్గాల ప్రజలకి దగ్గరయ్యాను వారి సమస్యలన్నీ కూడా విన్నాం వారి సమస్యల మీద పూర్తిగా స్పందించాం అదేవిధంగా ప్రజల నుంచి కూడా ఒక అపురూపమైనటువంటి స్పందన ముఖ్యంగా మహిళలు యువకులు గత ఐదు సంవత్సరాల్లో వాళ్ళు పడ్డటువంటి ఇబ్బందులు కానీ వాళ్ళకి ఏదైతే హోప్ అయితే పోయిందో దాని గురించి ముఖ్యంగా నాలాంటి వ్యక్తుల గురించి ఈ సమాజం కోసం ఏదో ఒకటి చేయాలని వచ్చేటువంటి వ్యక్తుల గురించి వాళ్ళు ఎంతగా ఎదురు చూస్తున్నారో అదేవిధంగా అధికార మార్పిడికి ఎంత ఎదురు చూస్తున్నారో కూడా అర్థమవుతూ ఉంది ఇక్కడ కిలార్ రోసే గారు పోటీ చేస్తూ ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయన కూడా ఆయన విధానాలు చెప్పారు అయితే ముఖ్యమైంది ఆయన మూడు క్యాపిటల్స్కి సపోర్ట్ చేస్తూ ఉన్నారు మేము అమరావతి రాజధానికి సపోర్ట్ చేస్తూ ఉన్నాం కాబట్టి ప్రజలతో ఒక్కటి ఆలోచించుకోవాలి అదేవిధంగా ఈ రోజున మనం ఆఖరి ఘట్టానికి చేరుకున్నాం ఎన్నికల వాతావరణానికి ఎల్లుండి ఎలక్షన్ ఓటింగ్ డే ఉంది ఇందులో మధ్యలో ఎన్నో జగన్మోహన్ రెడ్డి గారి అవినీతి సొమ్ముతోటి ఎంతో ప్రలోభాలు జరగబోతూ ఉన్నాయి అయినప్పటికీ నేను ఒక్కటే చెప్తా ఉన్నాను తెలుగు ప్రజలందరూ కూడా మీరు వేయబోయేటువంటి ఈ ఓటు అవినీతి సొమ్ముతో ప్రజల ఓటును గెలవలేరని అదేవిధంగా ఒక అరాచకత్వంతో అణచివేత ధోరణితో ప్రజల మనసులను గెలుచుకోలేరని ఒక అసమర్థ పాలనతో మీరు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్ళలేరని కులాల మధ్య కురుక్షేత్రం రగిలిస్తూ తెలుగు జాతిని విచ్ఛిన్నం చేయలేరని మీరు ఈ ఓటు ద్వారా నిరూపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను అదేవిధంగా ఇప్పుడు ఈ నాలుగు నెలల సుదీర్ఘ ప్రయాణంలో మాకు సహకరించినటువంటి గుంటూరు ప్రజలకు కానీ తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ కార్యకర్తలకు నాయకులకు పాత్రికేయులకు అదేవిధంగా ఎలక్షన్ని నిస్వార్థంగా చేయాలని ప్రయత్నిస్తున్నటువంటి ఎలక్షన్ కమిషన్ అధికారులకు కానీ పోలీసు సోదరులకు కానీ అందరికీ అదేవిధంగా మాకు సహకరించిన మా మిత్రులకు మా సహచర బృందానికి నాతో వర్క్ చేసిన వాళ్ళకి అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాను నా లెక్క ప్రకారం రేపు జరగబోయేటువంటి ఎలక్షన్ అంతా కూడా వన్ సైడ్ జరగబోతూ ఉంది దాదాపుగా నూట ముప్పై నుంచి నూట నలభై ఎమ్మెల్యే సీట్సు కనీసం ఇరవై నుంచి ఇరవై మూడు ఎంపీ సీట్సు అదేవిధంగా నా మెజారిటీ రెండు నుంచి మూడు లక్షల మధ్య ఉండబోతుందని నేను బలంగా నమ్ముతా ఉన్నాను కాబట్టి ఏదేమైనప్పటికీ మీరందరూ కూడా రేపు ఎలక్షన్ రోజున ఈ ఓటు అనేది చాలా ముఖ్యమైనది మీ భవిష్యత్తును నిర్ణయించేది ప్రతి ఒక్కళ్ళు ఎంత కష్టమైనా ఎంత ఎండలున్నా ఎంత వర్షాలు పడ్డా మీరు దయచేసి మీరు ఓటు వినియోగించుకుంటారని మీరు ఒక్కరోజు కోసం కష్టపడండి మీకోసం ఐదు సంవత్సరాల నిస్వార్థంగా మా జీవితాన్ని మీకు సమర్పిస్తామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను థ్యాంక్ యూ అమరావతి రాజస్థానం దేవస్థానం ఆ యాత్ర నెల్లూరు ఒంగోలు మధ్యలో ఒక చోట వాళ్ళు వండటానికి కూడా అంటే టెంట్ కూడా లేకుండా వండుకుంటానికి కూడా లేకుండా రైతులు మహిళలు కార్మికులు యాత్ర నడి రోడ్డు మీద అన్నం కలుపుకుంటారు ఒక్కటి రేపు గవర్నమెంట్ వచ్చిన వెంటనే తప్పకుండా మీరు మోడీ గారు కానీ అందరూ కూడా అమరావతి రాజధానిగా ఒప్పుకున్నటువంటి వాస్తవం దీన్ని ఇంకో ఎక్కువగా కష్టపడి అమరావతిని డెవలప్ చేయటమే ప్రథమ ప్రణాళిక ఎవరికైనా కూడా నాగ్గా ఎంపీగా కానీ చంద్రబాబు నాయుడు గారికి కానీ లోకేష్ గారికి కానీ అయితే ఎవరైతే చట్టానికి వ్యతిరేకంగా వెళ్ళి చట్టాన్ని ఒక బలహీనతగా చూసుకొని ప్రజల మీద వాడారో వాళ్ళందరి మీద తప్పకుండా చర్యలు ఉంటాయి ఇందులో మాత్రం వెనుకడు గేసే ప్రసక్తే ఉండదు చర్యకు ప్రతి చర్య తప్పదు గారి పడ్డ బాధ నా రూపంలో తీర్చుకుంటా ఉంటాం రెండోది ఒకవేళ అలాంటిది ఏదన్నా ఒత్తిడి వచ్చే అవకాశం ఉన్నా కూడా వాటన్నిటికీ నేను సిద్ధమై వచ్చాను నేను ఇంతకుముందు ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పాను ఇప్పుడు కాకపోతే ఇంకో రోజు ప్రతి ఒక్కళ్ళకి టైం వస్తుంది ఆ టైం వచ్చినప్పుడు దేనికి ఎలా రెస్పాండ్ అవ్వాలో అదంగా అయ్యే విధమైన ధైర్యం ఉన్నటువంటి వ్యక్తులం సో దానికి ఏమి ఇబ్బంది పడాల్సింది లేదు

ఎవరైనా కష్టపడి పైకి వచ్చి దేశ విదేశాల్లో తెలుగువాడి ఘనతను చాటి మళ్ళీ ఈ రోజున మాతృభూమి కోసం వచ్చి ఇంతగా కష్టపడుతున్న విధానాన్ని చూసి ఎక్కువ మంది ఆకర్షితులు అవుతున్నారు అదే విధంగా నీతి నిజాయితీతో ఎవ్వరు చూపించినటువంటి విధంగా నేను కొన్న ప్రతి గ్రామ బంగారం కానీ ప్రతి సెంటు స్థలం కానీ అన్నీ పద్ధతి ప్రకారం చూపించబట్టి ఇంతవరకు ఎవరు అలా చేయలేదు కాబట్టి ఇది ఒక కొత్త విధానం కాబట్టి ఈ రోజున జాతీయ స్థాయిలో చర్చ జరుగుతూ ఉంది ఈ చర్చ మంచిది ఈ చర్చ జరిగినప్పుడు చాలా మంది యువకులు కానీ ఇంకొకళ్ళు కానీ ఒక ఇన్స్పైర్ అయ్యి నీతి నిజాయితీగా బతికితే ఎలాంటి ప్రపంచం వస్తుందో ఇది ఒక ఉదాహరణగా ఒక కేస్ స్టడీ లాగా ఉండబోతుంది కాబట్టి ఇది వాస్తవంగా మంచిది అని నేను అనుకుంటా ఉన్నా ఇందులో రెండు ఇందులో రెండు సామాన్య కార్యకర్త తన సమస్యని ఫోన్లో కానీ కంప్యూటర్లో కానీ చెప్పుకోలేకపోతే నేను యాక్చువల్గా ఫెయిల్ అయినట్టు నా దగ్గరికి వచ్చాడంటేనే సగం ఫెయిల్ అయినట్టు రాకూడదు తన ఇంటి దగ్గర నుంచే చేసుకునే విధంగా చేస్తాను అయితే అందరూ ఫోను కంప్యూటర్ వాడలేరు కాబట్టి ఆఫీస్ కూడా అద్భుతంగా ఉంటుంది కాబట్టి ఇవంతా సెట్ చేయడానికి సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ పడుతుంది సిక్స్ మంత్స్ వన్ ఇయర్ తర్వాత తప్పకుండా ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది చెప్పండి ప్రధాన సమస్యలు అంటే ప్రతి ఒక్కళ్ళు అడిగేది ప్రతి ఒక్కళ్ళు అడిగేది వాటర్ డ్రైనేజ్ రోడ్స్ ఆగిపోయిన బ్రిడ్జెస్ నిరుద్యోగం క్యాపిటల్ ఇవి కాకుండా గంజాయి ఇవి ఐదు వారు మహిళలు అయితే వాళ్ళు కొంతమంది అయితే వాస్తవంగా నిన్న రెండు మూడు వార్డుల్లో మీరు మాకు సంక్షేమ పథకాలు ఇవ్వకపోయినా పర్వాలేదు ఈ గంజాయి మాత్రం తీసేయండి అని బతిములాడారు అదేవిధంగా ఎక్కడా కూడా వాటర్ లేనటువంటి పరిస్థితి వాటర్ కానీ డ్రైనేజ్ కానీ బ్రిడ్జెస్ కానీ ఇవన్నిటికీ కారణం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి ఫండ్స్ని స్టేట్ గవర్నమెంట్ ఫండ్స్ మ్యాచ్ చేయకపోవటం వల్ల ఆ స్టే సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ని డైవర్ట్ చేయటం వల్ల ఇవన్నీ ఆగిపోయినాయి ఇవే వాళ్ళు మౌలిక సదుపాయాలు కోరుతున్నారు వాళ్ళు ఏమీ ఎక్కువగా కోరుకోవటం లేదు పాపం వాళ్ళు అడిగేవన్నీ కూడా బేసిక్స్ వీటన్నిటినీ కూడా కూర్చొని గవర్నమెంట్ ట్రెజరీలో ఫండ్స్ అన్నయో చూసి వన్ బై వన్ స్టేట్ గవర్నమెంట్ ఫండ్స్ తీసుకొని ఆగిపోయిన ప్రాజెక్టులు ఎవరి వద్ద అయితే ఆగిపోయినాయో వాళ్ళందరినీ కన్సల్ట్ చేసి కోఆర్డినేట్ చేసి చేయాల్సిన అవసరం ఉంది తప్పకుండా ఆ దిశగా ప్రయత్నిస్తాం

అవును ఇది మీరు రెండు వేల పంతొమ్మిదికి ముందు వన్ ఇయర్ ముందు తెలుగుదేశం పార్టీ రెండు వందల యాభై కోట్ల రూపాయలు గుంటూరు ఛానల్ ఎక్స్టెన్షన్ గురించి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు జియో రిలీజ్ చేశారు అయితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన వెంటనే ఆ జీవోను క్యాన్సిల్ చేసి ఆ రెండు వందల యాభై కోట్ల రూపాయలను కూడా డైవర్ట్ చేయడం వల్ల ఇది ఎక్కడ ఆగిపోయింది దాన్ని కూడా వాటర్ అంటే ఇవన్నీ కూడా తీసుకుంటాం తప్పనిసరిగా ఈ ఇష్యూస్ అన్నీ కూడా ఏమన్నా ఇంకేమన్నా ఉన్నాయా తప్పకుండా ఉండ తప్పకుండా ఉంటాను ఆరు ఒకసారి ఈ సమస్యలన్నిటి మీద కూడా స్టేటస్ అప్డేట్ చేస్తాను ప్రజలందరికీ చేయలేకపోతే ఏ కారణంతో మేము చేయలేకపోతున్నాం అనేది కూడా చెప్తాను తప్పనిసరిగా మీకు రెగ్యులర్గా ఉంటాయి మీరు చూస్తారు ఒక వన్ ఇయర్ టైం ఏంటి వన్ ఇయర్లో నా సిస్టమ్స్ ఆఫీస్ అన్నీ బిల్డ్ అయిన తర్వాత మీరు డిఫరెంట్గా నేను ఇండియా లెవెల్లో గుంటూరు పార్లమెంటు నెంబర్ వన్గా చేయాలనుకుంటున్నాను కాబట్టి అది ఎలా ఉంటుందో మీకు ఒక వన్ ఇయర్లో తెలుస్తుంది అవును తప్పకుండా ఎస్సీఎస్టీఐ కాదు బీసీ కార్పొరేషన్లు చాలా కార్పొరేషన్లు వీటన్నిటికి పేరు కార్పొరేషన్లు పెట్టారు కానీ ఎక్కడా కూడా ఫండ్స్ లేవు అక్కడ పోతే కనీసం కూర్చోడానికి కుర్చీ కానీ తాగడానికి ఒక కప్పు కాఫీ కూడా ఉండదు అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఏడు వందల యాభై కోట్ల రూపాయల సలహాదారులకి పదమూడు వందల యాభై కోట్ల రూపాయలు రంగులు పార్టీ రంగులు మార్చుకోవడానికి సర్వేరాళ్ళ మీద ఆయన బొమ్మలు వేసుకోవడానికి కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు తప్పించి ఈ కార్పొరేషన్లో ఇవి ఎందుకు పనిచేస్తాయో అనేది ఒక అవగాహన లేకుండా వాటి కూడా నిర్వీర్యం చేసేటువంటి పరిస్థితి తప్పనిసరిగా వచ్చిన వెంటనే మీరు మేనిఫెస్టోలు చూస్తుంటారు ఈ కార్పొరేషన్లు కార్పొరేషన్ పునరుద్ధరించేటువంటి పరిస్థితి తీసుకొస్తాం ఈ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ ఒక్కటి ఉంది మీ అందరికీ తెలిసిందే ఇది చాలా ప్రమాదకరమైనటువంటి యాక్ట్ ఇది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది ఏంటంటే మేము సర్వే చేసి ఒక ధృవీకరణ పత్రం ఇస్తామని చెప్తా ఉన్నారు మేము దాన్ని పట్టలేదు మీరు ధృవీకరణ పత్రం ఇవ్వండి అయితే మా ఒరిజినల్ డాక్యుమెంట్స్ మీరు తీసుకోవద్దు మా డాక్యుమెంట్స్ మా దగ్గర ఉంటాయి మీ డాక్యుమెంట్ కూడా ఇవ్వండి రెండింటినీ భద్రంగా మేమే దాచిపెడతాం మీ దగ్గర ఉండాల్సిన అవసరం లేదు మీరు ఇచ్చే డాక్యుమెంట్కి ఈరోజు లోన్లు వచ్చేటువంటి పరిస్థితి లేదు ఎందుకంటే రైతులు కానీ ఎంతో మంది ఒరిజినల్ డాక్యుమెంట్స్ పెట్టుకొని లోన్స్ తీసుకుంటారు అదేవిధంగా రేపు అధికారులు ఎవరి మీద ఎవరై మాట అయితే వినరో వాళ్ళందరూ కూడా కిరికిరి పెట్టి ఈ డాక్యుమెంట్స్ని ఏదో ఒకటి చేస్తే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ప్రజలందరూ కూడా భయభ్రాంతులకు గురవుతూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారి మీద కానీ కొంతమంది ప్రభుత్వ అధికారుల మీద కానీ ఎటువంటి క్రెడిబిలిటీ కానీ నమ్మకం లేదు కాబట్టి ఇది ఈ చట్టం ఏ విధమైనటువంటి సమస్యను కూడా తీర్చటం లేదు కాబట్టి దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఆ చట్టాన్ని ఆ పేపర్ని అన్నింటినీ కూడా ఫోర్ టు ఫైవ్ కాల్చి వేయాలని నిర్ణయించాం థ్యాంక్ యూ అది ఇంకొక అంత వెళ్ళాల్సిన అవసరం అయితే నేను రావాల్సిన పరిస్థితి లేదు నేను నిజంగా నాకు ఎంపీ కావాలంటే చూసుంటారు కదా నా ఆస్తులు ఎంత ఉన్నాయో రాజ్యసభ ఏ రాష్ట్రంలో నుంచైనా ఏ పార్టీ నుంచైనా తీసుకునేవండి నేను అవకాశం ఉంది అయినా నేను తీసుకోకుండా ఏ ఎంపీ ఇప్పటివరకు ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో తిరగనంతగా నా నాలుగు నెలలు పొద్దున్నీ సాయంత్రం వరకు కేవలం ఇంట్లో కూర్చుని నాకు గెలిచేటువంటి సీట్లో కూడా ఇంత కష్టపడి తిరుగుతున్నానంటే నేను ఎలాంటి వ్యక్తినో మీరు అందరూ అర్థం చేసుకోవాలి రెండోది అసలు నలభై ఏడు సంవత్సరాల్లో నేను ఒక అత్యున్నత చిన్న స్థాయి నుంచి ఈ స్టేజ్కి వచ్చానంటే ఒక కష్టం ఒక విలువలతో వచ్చాను తప్పించి రాజకీయాలు నా కోసం నేను రాలేదు కాబట్టి వెళ్ళేవాడిని అయితే రావాల్సిన అవసరం లేదు మీరు నా చరిత్ర పాత చరిత్రని కంపేర్ చేసుకొని ముందెల్లా ఎలా ఉండబోతుందో మీరే నిర్ణయించుకోవాలి ఓకేనమ్మా థ్యాంక్ యూ